సంస్కృతిని పరిరక్షించడానికి పుట్టినటువంటి యోధుడు. ఆనాటి బ్రిటిష్ సమయంలోనే భారతదేశ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడటం కోసం, హిందుత్వాన్ని గురించి ప్రపంచానికి చాటి చెప్పడం కోసము, భారతదేశ గొప్పతనం కోసం, భారతదేశ సంస్కృతి గురించి ప్రపంచ దేశానికి చాటి చెప్పడానికి పుట్టినటువంటి మహోన్నత వీరుడు స్వామి వివేకానంద గురించి, ఆయన జన్మించిన ఈ రోజు ఆయన గురించి మనం మాట్లాడుకోవడం అనేది మనం అందరం ఆనందించాల్సిన విషయం. ఆయన యువతకి ఎంత స్ఫూర్తిదాత అనేది ఆయన చరిత్ర చూస్తే అందరికీ తెలుస్తుంది. ఆయన యువత నరాలు, ఇనుప కండరాలు కలిగిన యువతను నాకిస్తే ఈ దేశాన్నే మారుస్తానని చెప్పినటువంటి వ్యక్తి. కలలు కనండి, సాకారం చేసుకోండి అని అబ్దుల్ కలాం గారు చెప్పిన మాటకి స్ఫూర్తిగా అంతకుముందే వివేకానంద యువతను ఉత్తేజపరిచే ఎన్నో ప్రసంగాలు చేశారు. ఆయన ప్రసంగాలు, ఆయన 39 సంవత్సరాల వయసులో మరణించినా సరే ఈనాటికి ఆయన యువత గుండెలో చిరస్థాయిగా ఉన్నాడంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనం అందరూ తెలుసుకోవచ్చు. ఆయన జన్మదినం, ఆయన జయంతి సందర్భంగా ఈరోజు యువత భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో యువత పార్టీ నాయకులు అందరూ ఇక్కడ ఆయన నివాళులర్పించడం గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.